ద్వితీయోపదేశకాండము పన్నెండవ అధ్యాయము మీరు స్వాధీనపరచుకున్నకు నీ పితరుల దేవుడైన ఎహోవా నీకిచ్చిన దేశమున మీరు భూమి మీద బ్రతుకు దినములన్నిటిను మీరు అనుసరించి గైకొనవలసిన కట్టడలను విధులను ఇవి మీరు స్వాధీనపరుచుకునబో జనములు గొప్ప పర్వతముల మీదనేమి మెట్టల మీదనేమి పచ్చని చెట్లన్నిటి క్రిందనేమి ఎక్కడెక్కడనైతే తమ దేవతలను పూజించనో ఆ స్థలములన్నిటినీ మీరు బొత్తిగా పాడు చేయవలను వారి బలిపీఠములను పడద్రోసి వారి విగ్రహములను పగులగొట్టి వారి దేవతా స్తంభములను అగ్నితో కాల్చి వారి దేవతల ప్రతిమలను కూలద్రోసి వాటి పేర్లు అచ్చట లేకుండా నశింపచేయవలను వారు తమ దేవతలకు చేసినట్టు మీరు మీ దేవుడైన యహోవాను గూర్చి చేయకూడదు మీ దేవుడైన యహోవా మీ సమస్త గోత్రములలో తన నామమును స్థాపించుకొనుటకు నివాస స్థానముగా ఏర్పరచుకున్న స్థలమును వెదకి అక్కడికే యాత్రలు చేయుండవలను అక్కడికే మీరు మీ దహన బలులను మీ బలులను మీ దశమ భాగములను ప్రతిష్ఠితములుగా మీరు చేయు నైవేద్యములను మీ మృక్కుబడి అర్పణములను మీ స్వేచ్ఛార్పణములను పశువులలోనూ గొర్రె మేకలలోనూ తొలిచూలు వాటిని తీసుకుని రావలను మీరును మీ దేవుడైన యహోవా మిమ్మల్ని ఆశీర్వదించి మీకు కలుగజేసిన మీ కుటుంబములను మీ దేవుడైన యహోవా సన్నిధిని భోజనము చేసి మీ చేతి పనులన్నిటి అందు సంతోషింపవలను నేడు మనమిక్కడ ప్రతి మనుష్యుడు తన కంటికి యుక్తమైనదంతయు చేయకూడదు నీ దేవుడైన యహోవా నీకిచ్చుచున్న విశ్రాంతిని స్వాస్థ్యమును మీరు ఇదివరకు పొందలేదు మీరు యోర్దాను దాటి మీ దేవుడైన ఎహోవా మీకు స్వాస్థ్యముగా ఇచ్చుచున్న దేశమున నివాసులైన తరువాత ఆయన మీ చుట్టూ నుండి శత్రువులందరూ లేకుండా మీకు విశ్రాంతి కలుగు చేసినందున మీరు నెమ్మది పొందినప్పుడు నేను మీకు ఆజ్ఞాపించు సమస్తమును అనగా మీ దహనబలులను మీ బలులను మీ భాగములను ప్రతిష్ఠితములుగా మీరు చేయని నైవేద్యములను మీరు యహోవాకం రొక్కుకొను మీ శ్రేష్టమైన మొక్కుబళ్లను మీ దేవుడైన యహోవా తన నామమునకు నివాస స్థానముగా ఏర్పరచుకును స్థలమునకే మీరు తీసుకుని రావలెను మీరు మీ కుమారులు మీ కుమార్తెలు మీ దాసులు మీ పనికత్తెలు మీలో పాలైనను స్వాస్థ్యమైనను పొందక మీ ఇండ్లలో ఉండు లేవీయులు మీ దేవుడైన యహోవా సన్నిధిని సంతోషింపవలను నీవు చూచిన ప్రతి స్థలమున నీ దహన బలులను అర్పింపకూడదు సుమి యుహోవా నీ గోత్రములలో ఒకదానియందు ఏర్పరచుకున్న స్థలముననే నీ దహన బలులను అర్పించి నేను మీకు ఆజ్ఞాపించుచున్న సమస్తమును అక్కడనే జరిగింపవలను అయితే నీ దేవుడైన యహోవా నిన్ను ఆశీర్వదించిన కొలది ఇండ్లన్నిటిలో నీ మనస్సు దానిని చంపి తినవచ్చును పవిత్రులేమి అపవిత్రులేమి ఎర్ర జింకను చిన్న దుప్పిని తినినట్లు తినవచ్చును మీరు రక్తము మాత్రం తినక దానిని నీళ్ల వలె మీద పారబోయవలెను నీ ధాన్యములోనేమి నీ ద్రాక్షరసంలోనేమి నీ నూనెలోనేమి భాగమును నీ గోవులలోనిదేమి నీ గొర్రె మేకల మందలోనిదేమి తొలిచూలు పిల్లలను నీవు మ్రొక్కుకొను మొక్కుబళ్లలో దేనిని నీ స్వేచ్ఛార్పణమును ప్రతిష్టార్పణమును నీ ఇంట తినక నీ దేవుడైన ఎహోవా ఏర్పరచుకును స్థలముననే నీవు నీ కుమారుడు నీ కుమార్తె నీ దాసుడు నీ దాసి నీ ఇంట నుండి లేవీయులు కలుసుకొని నీ దేవుడైన యహోవా సన్నిధిని తిని నీవు చేయి ప్రయత్నములన్నిటిలో నీ దేవుడైన యహోవా సన్నిధిని సంతోషించుదువు నీవు నీ దేశంలోనున్న నీ దినములన్నిటినూ లేవీయులను విడవకూడదు సుమి నీ దేవుడైన ఎహోవా తాను నీకిచ్చిన మాట చొప్పున నీ సరిహద్దులను విశాలపరచిన తరువాత నిశ్చయముగా మాంసము తినగోరి మాంసము తినేదననుకుందువు అప్పుడు నీకిష్టమైన మాంసము తినవచ్చును నీ దేవుడైన ఎహోవా తన నామమును ప్రకటించుటకు ఏర్పరచుకుని స్థలము మీకు దూరముగా ఉండిన ఎడల ఎహోవా నీకిచ్చిన గోవులలోనిదే గాని మీ గొర్రె మేకలలోనిదే గాని నేను నీకు ఆజ్ఞాపించినట్లు చంపి నీవు ఆశించిన దాని నీ ఇంట తినవచ్చును జింకను దుప్పిని తినట్లు దాని తినవచ్చును పవిత్రాపవిత్రులు భేదము లేకుండా తినవచ్చును అయితే రక్తము తిననే తినకూడదు భద్రము సుమి ఏలయనగా రక్తము ప్రాణము మాంసముతో ప్రాణాధారమైన దాని తినకూడదు నీవు దాని తినక భూమి మీద నీళ్ల వలే పారబోయవలను నీవు యహోవా దృష్టికి యుక్తమైన దానిని చేసినందున నీకు నీ తర్వాత నీ సంతతి వారికి మేలు కలుగునట్లు దాని తినకూడదు నీకు నియమింపబడిన ప్రతిష్ఠితములను మొక్కుబళ్లను మాత్రము ఎహోవా ఏర్పరచుకును స్థలమునకు నీవు తీసుకుని పోవలను నీ దహన బలులను వాటి రక్త మాంసములను నీ దేవుడైన ఎహోవా బలిపీఠం మీద అర్పింపవలను నీ బలుల రక్తమును నీ దేవుడైన ఇహోవా బలిపీఠం మీద పోయేవలను వాటి మాంసము నీవు తినవలను నీ దేవుడైన ఇహోవా దృష్టికి యుక్తమును యథార్థము నగు దానిని నీవు చేసినందున నీకును నీ తర్వాత నీ సంతతి వారికి నిత్యము మేలు కలుగునట్లు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఈ మాటలన్నిటినీ నీవు జాగ్రత్తగా వినవలను నీవు వారి దేశమును స్వాధీనపరుచుకుంటకు వెళ్ళుచున్న జనములను నీ దేవుడైన యహోవా నీ ఎదుట నుండి నాశనము చేసిన తరువాత నీవు వారి స్వాస్థ్యమును స్వాధీనపరుచుకుని వారి దేశంలో నివసించినప్పుడు వారు నీ ఎదుట నుండి నశింప చేయబడిన తరువాత నీవు వారి వెంట వెళ్లి చిక్కుబడి వారి దేవతలను ఆశ్రయింపగోరి ఈ జనములు తమ దేవతలను కొలిచినట్లు నేనను చేసేదని అనుకోనకుండా జాగ్రత్తగా ఉండవలను తమ దేవతలకు వారు చేసినట్లు నీవు నీ దేవుడైన ఎహోవాను గూర్చి చేయవలదు ఎలానగా ఎహోవా ద్వేషించు ప్రతి హేయక్రియను వారు తమ దేవతలకు చేసిరి వారు తమ దేవతల పేరట తమ కుమారులను తమ కుమార్తెలను అగ్నిహోత్రములో కదా నేను మీకు ఆజ్ఞాపించుతున్న ప్రతి మాటను అనుసరించి చేయవలను దానిలో నీవు ఏమీ కలపకూడదు దానిలో నుండి ఏమీ తీసివేయకూడదు